Rolling. Action.
ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు?
నేను వదిలింటికి వెళ్ళాను అన్నయ్య. వదిలి
అంతే ఆపండి.
వదిలి
ఇంకొంచెం ఇంకొంచెం ఇటుపక్కే ఉండండి sir.
నా మాట చెప్పాను.
Cut cut. Rolling. Action.
అన్నయ్య ఆగన్నయ్య, వద్దు
Cut cut. ఇంకొక వన్. రోలింగ్. యాక్షన్.
అన్నయ్య, వద్దన్నయ్య. ఒక నిమిషం నేను చెప్పేది వినన్నయ్య. ఒకరోజు నేను వదిన దగ్గరికి వెళ్ళాను.
Cut it. బాగానే ఉంది సార్.
ఒక్కసారి వదిన గురించి ఆలోచించన్నయ్య. అక్కడ వదిన ఆత్మ నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది.
ఒకసారి వదిన ఆలోచించన్నయ్య.
నువ్వంటే పిచ్చి ప్రేమ. ఆత్మ అయినా నీతో ఇంకా జీవించాలని ఎదురు చూస్తుంది అన్నయ్య.
నేను నీతో ఇంకా జీవించాలని ఎదురు చూస్తుంది.
ఈ పగలు ప్రతీకారాలు వద్దు, నువ్వు హంతకుడివి కావద్దు.
ఈ పగలు ప్రతీకారాలు వద్దు, నువ్వు హంతకుడివి కావద్దు.
నీకోసం ఎదురు చూస్తున్న వదిన దగ్గరికి వెళ్ళావన్నయ్య.
నీకోసం వెళ్ళన్నయ్యా.
Rolling. Action. Varun.
అన్నయ్య.
అన్నయ్య వద్దన్నయ్య,
వద్దన్నయ్య, ఒక్క నిమిషం నేను చెప్పేది వినన్నయ్య.
ఒక్క నిమిషం నేను చెప్పేది వినన్నయ్య.
ఒకరోజు నేను వదిన దగ్గరికి వెళ్ళానన్నయ్య.
ఒకరోజు నేను వదిన దగ్గరికి వెళ్ళాను.
Cut it. Silence. Rolling. Action. ఒక్కసారి వదిన గురించి ఆలోచించన్నయ్య.
ఒక్కసారి వదిన గురించి ఆలోచించాను.
Sir sir cut cut.
Rolling sir.
Action. Action. Cut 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 cut. మీ దాంట్లో అది ఉందా?
రోలింగ్.
యాక్షన్.
ఇది సుశీలది,
యాక్షన్.
ఇది లక్ష్మి గారి పుష్ప కూతురు.
పోసుకో.
ఏమిట్రా ఇలా వచ్చారు?
ఏం లేదు, మన ఎందుకు ఏమన్నా దాన్ని ఏదో ఒకటి చేసి బంధించాలవా? నీకు తెలిసి మంత్రగాడే ఉన్నాడు చెప్పు.
దాన్ని ఏం చేయలేకే మూసుకొని కూర్చున్నా.
అయినా వీళ్ళు దయ్యంతో ఉంటూ దాన్నే బంధించాలనుకుంటున్నారేంటి?
ఏందిరా?
వీళ్ళకి గంట మోగించినట్టుంది. వీళ్ళ ద్వారా వాడికి ఒక ట్రైల్ వేద్దాం.
ఏం మామ ఆలోచిస్తున్నావు? ఓయ్ మామ,
చెప్తా. ఈ ఊర్లో ఒకడున్నాడు, వాడు మామూలోడు కాదు. వాడొక శక్తి, వాడొక ప్రభంజుడు, వాడొక అగ్నిగోళం. నేను ట్రై చేశా, నాకు రాలే. మీరు కావాలంటే ట్రై చేయండి, మీ అదృష్టం ఉంటే వస్తాడు.
ఏమండి వస్తున్నారా?
వస్తున్నా, ఆగు, ఈసారి వచ్చి పని పూర్తి చేస్తా.
Cut it.
Rolling.
Action.
పక్కూర్లో ఒకడున్నాడు, వాడు మామూలోడు కాదు.
వాడొక శక్తి,
వాడొక శక్తి,
వాడొక ప్రచండు,
వాడొక ప్రచండుడు, వాడొక అగ్నిగోళం.
వాడొక అగ్నిగోళం. మేం పిలిస్తే రాలేదు.
మేం పిలిచాము, వాడు రాలేదు. కావాలంటే మీరు ట్రై చేయండి, మీ అదృష్టం ఉంటే వాడు వస్తాడు.
Cut it. Okay. Action.
పండు ఫోన్ అంట, నీ పిండ కూడు.
Cut it.
Okay.
Okay sir. Rolling. Action. ఆగండి. అలా అలా ఒకసారి రమేష్ గారి వైపు చూడు. మళ్ళీ గుడగుడ అంటుంది.
అందరూ
రోలింగ్.
రెడీ.
యాక్షన్.
గ్రహం బిల్ ఫోన్ కనిపెట్టిండు మహానుభావుడు.
అలా పోస్ట్ మ్యాన్ వైపు చూడండి.
మామా, ఈ బకెట ఈ నీళ్ళు కొంచెం బాడకి తీసుకోవతా, మళ్ళా తెచ్చిచ్చా. సర్లే కానీ
ఏ పొద్దుపోయాక ఇక్కడ కాదు,
Cut cut cut.
పండు
Action. Cut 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 cut.
మామా,
Action.
మామా కొంచెం నీ బకెట ఈ నీళ్ళు బాడకి తీసుకోతా.
కాదు కాదు, ఇది కొంచెం. యాక్షన్. అంతవరకు
మామా కొంచెం నీ బకెట ఈ నీళ్ళు బాడకి తీసుకోపోతా, మళ్ళా తెచ్చిచ్చలే. మా పండు కానించి మన ఫోన్ వచ్చిందా?
పండుగ ఫోన్ ఏం రాలేదే.
నేను చెప్పింది గుర్తుందా? మా పండు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు యా ఫోన్లోనే నేను ఆడున్నా కానీ నాకు తెచ్చియాలా, ఓకే?
పొద్దుపోయాక ఏడు కల్లుడు.
<laughs> దీనికి పొద్దున సాయంత్రం అనేది ఏముండదు మామ, అది ఎప్పుడు వచ్చే అప్పుడు మనం కులుక్కుంటా పాట పాడుకుంటా పోవాల్సిందే.
అయ్యో పాటలు పాడు తర్వాత ముందు దయ్యాల భూతాలు ఉంటాయి, అది చూసుకో అల్లుడు.
<laughs> ఇది కడుపులో ఉన్నంతసేపు దెయ్యాల భూతాలు మనం ఏం చేయలేము.
మళ్ళీ గుడగుడ ఉంది.
అనా
సార్ మీరు లేడీ ఓకేనా?
మామా కొంచెం నీ బకెట్ ఈ నీళ్ళు బాడికి తీసుకోతా, మళ్ళా తెచ్చిచ్చా. సర్లే కానీ మా పండు కాడి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
పండు ఫోన్ రాలేదే.
నేను చెప్పింది గుర్తుందా? పండు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు యా పండులోనే నేను యాడున్నా కానీ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాలా? సరిపోయచ్చా.
కాదు, ఈ పొద్దుపోయాక ఎక్కడికి అల్లుడు?
<laughs> దీనికి పొద్దున సాయంత్రం అనేది ఏమి ఉండదు మామ, అది ఎప్పుడు వచ్చి అప్పుడు మనము కులుక్కుంటా పాట పాడుకుంటా పోవాలంతే.
సరే కానీ పాటలు గిట్టల తర్వాత దయ్యాలు భూతాలు ఉంటాయి, కొంచెం చూసుకొని వెళ్ళు అల్లుడు.
<laughs> ఇది కడుపులో ఉన్నంతసేపు దెయ్యాలు భూతాలు మనల్ని ఏం చేయవు మామ. సర్లే పోయచ్చా.
ఏమండి రండి.
ఇదొకటి వస్తున్నా ఉండు.
ఆడు డైలాగ్ గుర్తుందా నిన్నది? వాడా నా పండు పిండి ఎప్పుడవుతుందిరా?
రే ఇదేరా మా ఇల్లు. అసిస్టెంట్ పేరు మురళి.
మురళి రా, నా పిందె పండు ఎప్పుడవుతుందంట?
ఇదేరా మా ఇల్లు.
నా పండు పిండి ఎప్పుడు?
రే ఇదేరా మా ఇల్లు.
ఇప్పుడు రాడ్డు అదేదో చెట్టు నుంచి కొడకని అడగాలి కదా బొమ్మ చెక్క అని.
వచ్చేసినాడు కదా ఏంటి?
బొమ్మ చెక్కనా?